ఈ వీరగల్లు తూంకుంట గ్రామంలోని వీరగల్లులో ప్రత్యేకమైనది. నడీడులో ఉన్న ఈ వీరుడు తల వెనుక సిగ కుడి వైపున ఉంది. చెవులకు జూకాలున్నాయి. మెడలో కంటిక హారం ఉన్నాయి. రెట్టలకు దండగడియాలు, ముంజేతులకు కంకణాలున్నాయి. కాసెపోసి నడికట్టుంది. వైతస్తిక పాదాలతో ద్విభంగ శైలిలో నిల్చున్నాడు. ఎడమకాలికి గండపెండేరం ఉంది. కుడి చేతిలోని పట్టాకత్తి మన నేల మీద ఆనించి ఉంది. ఎడమ చేతిలో పట్టుకున్నదేదో అస్పష్టంగా ఉంది. ఈ వీరుడు యుద్ధంలో పోరి మరణించాడు. శైలిలో ఈ వీరగల్లు చాళుక్య కాలానికి చెందింది. గండపెండేరం సాధారణ వీరునికి అలభ్యం. ఈ వీరుడు ఎంత గండరగండడో తనకు సముచిత గౌరవం లభించింది. అతని యాదిలో ఈ స్మారక వీరశిల నిలుపబడ్డది. ఇంకొక వీరగల్లు శిల్పంలో వీరుడు అశ్వారూఢై ఉన్నాడు. అతని తల మీద రాజలాంఛనమైన ఛత్రం ఉంది. తలపై సిగ కుడివైపు ఉంది. కుడి చేత పట్టాకత్తి, ఎడమ చేత గుర్రపు కళ్ళెం పట్టుకుని యుద్ధరంగంలోకి లంఘిస్తున్నాడు. ఈ వీరుడు యుద్ధంలో వీరమరణం పొందాడు. తూముకుంటలో వీరగల్లులన్నీ విశిష్టమైనవే. శైలిని బట్టి ఈ వీరగల్లు కాకతీయ కాలానికి చెందినది.